హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో ఒక ఓల్డ్ House సేల్కి వచ్చిందండి. విజయనగరం వుడా కాలనీ ఫేస్ 4 ఏరియాలో ఈ ఇండివిజువల్ House సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా ఆర్అండ్బి జంక్షన్ కానీ, రైతు బజార్ జంక్షన్ కానీ, అలాగే పాల్నగర్ జంక్షన్ కానీ అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా ఈ ఇండివిజువల్ House నుంచి చాలా చాలా దగ్గరండి. చాలా మంచి ఏరియా అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ House వచ్చేసరికి కంప్లీట్గా వుడా కాలనీ ఫేస్ 4లో అవైలబుల్ అండి. MIG 54 అండి House నెంబర్ వచ్చేసరికి. కంప్లీట్గా చాలా మంచి ఏరియా అండి. చాలా ఫుల్ డిమాండ్ ఉన్న ఏరియా, చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఎవరైనా వుడా కాలనీ ఏరియాలో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. ఓల్డ్ House అయితే మాత్రం కంప్లీట్గా 20 ఇయర్స్ ఓల్డ్ అండి. ఎదురుగా కనిపిస్తుంది కదండి వుడా కాలనీ తాలూకా పార్క్ అండి. కంప్లీట్గా వుడా పార్క్ అండి. చాలా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈ హౌస్కి వెళ్ళే తోవలో కిడ్స్ స్కూల్ కూడా అవైలబుల్ ఉందండి. కంప్లీట్గానే ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్ అయ్యి ఉందండి. ఫ్రెండ్స్, అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా ఈ House నుండి చాలా చాలా దగ్గరండి. ప్లే స్కూల్ అండి ఇది కంప్లీట్గాను. చిన్నపిల్లలకి దగ్గర నుంచే వాకబుల్ డిస్టెన్స్ కంప్లీట్గాను. ఈ House వచ్చేసరికి ఇగోండి కనిపిస్తుంది కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలండి కంప్లీట్గాను. ఫస్ట్ లెఫ్టేనండి. చాలా చాలా బాగుంటుంది ఈ ఏరియా. మెయిన్ రోడ్ ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ చాలా చాలా దగ్గరండి. House వచ్చేసరికి ఫస్ట్ సెకండ్ థర్డ్ బిట్ అండి కంప్లీట్గాను. ఇదండి థర్డ్ బిట్. House నెంబర్ వచ్చేసరికి MIG 54 అండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా MIG 54, మీరు క్లియర్గా చూడొచ్చు ఈ వీడియోలో. నెక్స్ట్ వచ్చేసరికి 167 గజాలండి. House సైజ్ వచ్చేసరికి కంప్లీట్గా ప్లాట్ సైజు 30 x 50 అండి. కంప్లీట్గా 167 గజాలు వస్తుందండి. House కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన ప్లాట్ అండి. ఈ House వచ్చేసరికి 20 ఇయర్స్ ఓల్డ్ కావటం వల్ల చాలా చాలా రోజుల నుంచి యూజ్ చేయకుండా ఇలా ఉంచేశారండి. House అయితే మాత్రం ఇదండి కంప్లీట్గాను. ఫ్రెండ్స్, ఈ ఏరియా అంతా చాలా చాలా మంచి హౌస్లు అయితే కన్స్ట్రక్షన్ చేసుకుని ఉన్నారండి. చాలా బాగుంటుందండి ఏరియా అయితే మాత్రం. అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గర. కాంప్లెక్స్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, ఆర్అండ్బి జంక్షన్ కానీ, అలాగే రైతు బజార్ కానీ, అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా మ్యాక్సిమం ఇక్కడ నుంచి చాలా చాలా దగ్గర, 5 మినిట్స్ డిస్టెన్స్ అండి. చాలా వరకు ఈ ఏరియా అయితే ఇంప్రూవ్ అయ్యి ఉందండి. కంప్లీట్గా వుడా అప్రూవ్డ్ అండి. కంప్లీట్గా ఫేజ్ 4లో ఈ ప్లాట్ అయితే అవైలబుల్ ఉందండి. ఫ్రెండ్స్, ప్రైజ్ వచ్చేసరికి కంప్లీట్గా House ప్రైస్ చెప్తున్నారండి. గజాల లెక్క కాకుండా House ప్రైస్ చెప్తున్నారు. ఓల్డ్ House అయినా 60 లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. ఫ్రెండ్స్, ఈ House నుంచి రెండు వేలు ఉన్నాయండి. ఫస్ట్ మీకు ఏదైతే చూపించానో అదొక వే అండి. ఇది వెళ్ళటానికైతే ఇది కూడా చాలా దగ్గరండి కంప్లీట్గాను. చాలా చాలా బాగుంటుందండి వే అయితే మాత్రం. హ్యాపీగా తీసుకోవచ్చండి. అఫీషియల్గా ఉంటుంది ఈ ఏరియా అయితే మాత్రం. కంప్లీట్గా House ప్రైజ్ వచ్చేసరికి 60 లక్షలు చెప్తున్నారండి. వుడా లేఅవుట్ కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. రిటర్న్ వే వచ్చేసరికి ఇదండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే కంప్లీట్గా మీకు మెయిన్ ఏదైతే డబల్ రోడ్ ఉందో స్టార్టింగ్లో మీకు వీడియోలో చూపించానో అదే వేకి మనం ఇలాగ వెళ్ళిపోవచ్చండి. చాలా చాలా దగ్గర. మీకు House నుంచి 100 మీటర్స్ ఉంటుందండి మెయిన్ రోడ్కి. మీకు వచ్చేటప్పుడు కూడా ఒక 200 మీటర్స్ ఉంటుంది. వెళ్ళేటప్పుడు అయితే ఇది బ్యాక్ సైడ్ నుండి అయితే 100 మీటర్స్ ఉంటుందండి. చాలా చాలా దగ్గర. కంప్లీట్గా House దగ్గరికి మీకు మెయిన్ రోడ్ అయితే కనిపిస్తుందండి. చాలా బాగుంటుంది. ఇదండి కంప్లీట్గాను. ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ ఓల్డ్ House అయితే ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. చాలా మంచి ఏరియా అండి. హ్యాపీగా ఇండివిజువల్ House అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది విజయనగరం సిటీకి చాలా దగ్గరండి. వుడా లేఅవుట్ కంప్లీట్గాను. ఇది అయితే చాలా చాలా పెద్ద వే అండి. డబల్ రోడ్డు కంప్లీట్గా వుడా కాలనీ ఏరియా అంటారు. ఇది వచ్చేసరికి పాలనగర్ జంక్షన్ అంటారండి. కంప్లీట్గా మీరు రైట్ సైడ్లో చూడొచ్చు. స్టేట్ బ్యాంక్ వచ్చేసరికి వుడా కాలనీ అంటారనమాట. వుడా కాలనీ ఏరియాలో ఇదైతే స్టేట్ బ్యాంక్ ఉండడం జరిగిందండి. కంప్లీట్గా ఈ ఏరియా అంతా ఫుల్గా మంచిగా డెవలప్ అయ్యి ఉందండి. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి ప్లాట్స్ అయితే మాత్రం మిస్ అవ్వకండి. చాలా బాగుంటుంది. ఏరియా అయితే చాలా ఇంప్రూవ్మెంట్ అయ్యి ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను. డైరెక్ట్ ఓనర్ అండి. ప్రైస్ అయితే 60 lakhs చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. చాలా మంచి ప్లాట్ అండి. ఎవరైనా మిస్ అవ్వకండి. వెంటనే House కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన ప్లాట్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.